నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
నేను జ్యోతి చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ డాక్టర్ జ్యోతి నా పేరు. మేము ఈరోజు ఏంటంటే ఇక్కడ అంతా సింగ్ నగర్ అంతా వరదలు వచ్చి మొత్తం మునిగిపోవడం వలన అందరికీ చాలా మందికి ఫుడ్ చాలా మంది హెల్ప్ చేస్తున్నారు. అయినా ఫుడ్ ఇంకా కావాల్సి వస్తుంది కాబట్టి మేము ఫుడ్ హెల్ప్ చేద్దామని నా ట్రస్ట్ నుంచి నాకు చేతనైనంత వరకు నేను హెల్ప్ చేద్దామని వచ్చాను. మేము 4ంటికి స్టార్ట్ చేసాము. ఇంకా ఫుడ్ ప్యాకెట్స్ ఉన్నాయి. ఇంకా మాకు నిన్న రామలింగేశ్వర నగర్లో కూడా మొత్తం వాటర్ వస్తే వాళ్ళందరికీ కూడా ఫుడ్ మేము కావాల్సిన నిత్యావసర సరుకులు అన్నీ కూడా మేము చేకూర్చాము. బట్టలు, క్యాండిల్స్ అందరికీ. ఎందుకంటే కరెంట్ లేకపోవడం వల్ల క్యాండిల్స్ బాగా నీడ్ ఉంది అందరికీ. ఆ క్యాండిల్స్ కూడా మేము ఇచ్చాము. ఇవాళ వాటర్ కూడా మార్నింగ్ మేము ఇందాక వచ్చినప్పుడు 50 ప్యాకెట్లు అంటే 50 బస్తాలు తీసుకొచ్చాము, అన్నీ అయిపోయినాయి. ఫుడ్ అయితే మేము ఇదిగోండి ఆ 2 బస్తాలు ఫుడ్ అంటే పెద్ద పెద్ద బస్తాలు దాదాపు ఒక్కొక్క దాంట్లో 500 నుంచి ప్యాకెట్స్ పైనే ఉన్నాయి. అంటే 1000 ప్యాకెట్స్ దాకా ఫుడ్ తీసుకొచ్చాము మేము. ఇంకా vegetable biryani, tomato rice, curd rice and sambar rice ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చాము. మాకు చేతనైనంత వరకు మాకు ఇచ్చిన వాలంటీర్స్కి మేము కూడా హెల్ప్ చేశాము. Thank you అండి.